అంటే ముందుగా పెసరబేలు ఒక గ్లాస్ వేసుకున్నాను. ఇది కడిగి క్లీన్ చేసుకొని ఒక గ్లాస్కి మూడు గ్లాసులు నీళ్లు పోసు పోసుకొని రెండు విజిల్స్ పెట్టుకుందాము. ఇది చూడండి, ఒక గ్లాస్ పెసరపప్పుకి నాలుగు గ్లాసులు బియ్య పిండి. ఇది జల్లెడ పట్టుకుందాము. పిండి జల్లెడ పట్టాను. దీంట్లో జీలకర్ర, రుచికి సరిపడా ఉప్పు, కారము మీకు సరిపడా వేసుకోండి కారం. అది కొంచెం నువ్వులు వేస్తున్నాను, తెల్ల నువ్వులు. కొంచెం ఇంగు వేసుకుందాము. ఇంగు వేసి అంతా ఇటు కలుపుకుందాము. కొంచెం నూనె కాంచి పోస్తున్నాను. పోసి బాగా కలుపుకుందాం. చూడండి, ఈ మర కలిపి బాగా మెత్తగా పిండి చేసి చేసి పెట్టుకుందాము. చూడండి, ఇది మెత్తగా అయింది. ఇది కుక్కర్లో వేసుకొని మెత్తగా చేసుకుందాం. కొంచెం చల్లగా కావాలా, చల్లగినాక మిక్సీలో పట్టు మిక్సీ పట్టుకుందాం మెత్తగా. చూడండి, మిక్సీ పట్టినంత దీంట్లో వేసుకుందాము పెసరపప్పు. ఫస్ట్ ఇది కలుపుకొని ముద్ద చేసుకుందామండి. అంతవరకు నీళ్ళు పోయకూడదు. ఎవరైనా తక్కువ వస్తే నీళ్ళు వాడరా, లేకపోతే ఇదే సరిపోతే ఎట్లే ముద్దగా చేసుకునేద్దాం. చూడండి, పిండి మెత్తగా కలిపినాను. ఇప్పుడు చక్లి పావులో పెట్టుకొని పిండుకుందాం. చూడండి, ఈ మారి కవర్ నూనె అంటించుకొని ఈ మారి పిండుకొని వేసుకుంటే తొందరగా అయిపోతుందండి. ఒక్కొక్కటి పిండుకునే బదులు ఈ మారి కవర్ మీద వేసుకుంటే జల్ది అవుతాయి. నూనె కాగింది, నూనె వేసుకుందాం ఇప్పుడు. చూడండి, నూనె అయితే కాగింది. ఇప్పుడు ఒక్కొక్కటి ఒక్కొక్కటి వేసుకుందాం దీంట్లోకి. చూడండి, అన్నీ వేసేసినాను. కొంచెం నురుగు తగ్గినాక తిప్పేసుకుందాం. చూడండి, అన్నీ ఇప్పుడు తిప్పేసుకుందాము. చాలా బాగుంటాయండి టేస్ట్. మీరు కూడా ట్రై చేయండి. ఇది టేస్ట్ అంటే అదిరిపోతుంది చూడండి. ఇది చూడండి, ఇవన్నీ కాలినాయి. ఇప్పుడు తీసేసుకుందాం బయటికి. అన్నీ మళ్ళీ తేవేసుకుందాము. మళ్ళీ సెకండ్ ట్రిప్ వేసుకునేద్దాం. ఇవి ఎక్కువ నూనె కూడా పట్టుకోదండి. ఇది చాలా తేలిగ్గా వలకాగుంటాయి ఈ చక్లీలు. మీకు ట్రై చేయండి. ఇది సెకండ్ ట్రిప్ కూడా అయిపోయింది. అన్నీ మరీ చేసుకునేద్దాము. చూడండి, ఇదే లాస్ట్ ట్రిప్ అండి. వేసేసినాను, అంతా అయిపోయింది, రెడీ అయిపోయింది. టేస్ట్ మటుకు అదిరిపోతుంది చూడండి. మీరు కూడా తప్పనిసరిగా ట్రై చేయాలండి ఇది ఈ చక్లీలు మటుకు. ఇది లాస్ట్ ట్రిప్ వేసేస్తాను. చూడండి, రెడీ అయిపోయినాయి. ఎంత స్మూత్ ఉన్నాయో చూడండి, ఎట్టి ఇరిగిపోతున్నాయో. నోట్లో పెట్టుకుంటే కరిగిపోతున్నాయండి చక్లీలు, అంత టేస్ట్గా ఉన్నాయి. ఎంత కష్టం లేదండి. ఒక నాలుగు గ్లాసులు బియ్య పిండి, ఒక గ్లాస్ పెసరపప్పు. ఏమంటే ఇద్దరుంటే బాగుంటుంది. నేను ఒకదానే చేసినాను ఇవి నా నా పెద్ద కొడుకు కోసము. మీరు కూడా ట్రై చేయండి. ట్రై చేసి ఎలా ఉందో కామెంట్ బాక్స్లో పెట్టండి. Please like and share, subscribe.